హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. ఆర్ఆర్బి గ్రూప్-డికి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేసాం కదా. మోడల్ పేపర్స్ అంటే భౌతిక శాస్త్రంలో ఆబ్జెక్టివ్ బిట్స్ అయితే స్టార్ట్ చేసాము. లాస్ట్ వీడియోలో 25 బిట్స్ కవర్ చేసాము. ఈ వీడియోలో ఇంకొక 25 బిట్స్ అనేవి కవర్ చేద్దాము. ఓకే, 26th bit చూద్దాం. వెర్నియర్ కాలిపర్స్ కనీస కొలత ఎంత? ఆన్సర్ 0.01 mm. మినిష్ కప్ అనగా? ద్రవతలము పైకి వంపు తిరిగి ఉండడం. నెక్స్ట్, త్రాసు దండం యొక్క మధ్య ఆధార బిందువు నుంచి సమాన దూరాలలో సమాన ద్రవ్యరాశులను వ్రేలాడదీస్తే అది క్షితిజ సమాంతరంగా ఉంటుంది. ఇది ఏ సూత్రం? సాధారణ త్రాసు పనిచేసే సూత్రం. నెక్స్ట్, PGS MKS పద్ధతిలో నిర్వచింపబడకుండా ఎస్ఐ పద్ధతిలో నిర్వచింపబడిన మూలరాశి. ఆన్సర్ 2, ఉష్ణోగ్రత. నెక్స్ట్, ప్రెషర్ కుక్కర్లో ఇమిడి ఉన్న సూత్రము. ఆన్సర్ పీడనం పెరగడం వల్ల నీటి మరుగు స్థానము పెరుగును. నెక్స్ట్, స్క్రూగేజీ మరభ్రమణాంతరము మారకుండా తల స్కేలు విభాగాల సంఖ్య రెట్టింపు అయిన దాని కనీసపు కొలత. ఆన్సర్ సగం అవుతుంది. నెక్స్ట్, స్క్రూగేజీని ఉపయోగించి క్రింది వాటిలో దేనిని కొలుస్తాము? పైవన్నీ సరి అయినవేనంటండి. ఏంటంటే పలచటి గాజు పలక మందము, తీగ వ్యాసము, చిన్న గోళం వ్యాసము. నెక్స్ట్, ధన శూన్యాంశ దోషంలో సవరణ ఏ విధంగా ఉంటుంది? ఆన్సర్ రుణాత్మకంగా ఉంటుంది. ఏదైనా ఒక స్థానంలో గురుత్వాకర్షణ బలం వల్ల కలిగే త్వరణం జీ. ఆన్సర్ స్థిరంగా ఉంటుంది.
నెక్స్ట్ క్వశ్చన్, గురుత్వాకర్షణ ప్రభావంతో ప్రయాణించే వస్తువు ఆరోహణ కాలం, అవరోహణ కాలాల ఈ విధంగా ఉంటాయి. ఆన్సర్ సమానంగా. కొంత తొలి వేగం యూతో పైకి విసిరిన వస్తువు గాలిలో ఉండే కాలాన్ని ఇలా అంటారు. ఆన్సర్ గమన కాలము. బల ప్రభావంలో ఉన్న వస్తువు చలనాన్ని తెలిపే శాస్త్రాన్ని డాష్ అంటారు. గతి శాస్త్రం. కోణీయ స్థాన భ్రంశానికి ప్రమాణాలు రేడియన్లు. భ్రమణం చేస్తున్న వస్తువు ఒక సంపూర్ణ భ్రమణానికి పట్టే కాలాన్ని ఇలా అంటారు. ఆవర్తన కాలం. సమవృత్తాకార చలనంలో ఉన్న కణం వేగ దిశ అవిచ్ఛిన్నంగా మారుతుండడం వలన వృత్త కేంద్రం వైపుకి ఏర్పడే త్వరణాన్ని ఇలా అంటారు. పై రెండు అంటే అభికేంద్ర త్వరణం, అభిలంబ త్వరణం. నెక్స్ట్, రేఖీయ మార్గంలో చలించే కణాన్ని వృత్తాకార మార్గంలో చలించేందుకు అవిచ్ఛిన్నంగా పనిచేసే బలాన్ని డాష్ అంటారు. పై రెండు ఏంటంటే అభికేంద్ర బలం, అభిలంబ బలం. నెక్స్ట్, వృత్తాకార చలనంలో ఉన్న కణంపై పనిచేసే అభికేంద్ర బలం ఎఫ్ క్రింది వాటిని అనులోమానుపాతంలో ఉంటుంది. ఆన్సర్ 4, 1 మరియు 2 అంటండి. కణం వడి మార్గానికి, కణం ద్రవ్యరాశికి. నెక్స్ట్, భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి అవసరమయ్యే అభికేంద్ర బలం. ఆన్సర్ భూమి సూర్యునుల మధ్య గల గురుత్వాకర్షణ బలం. నెక్స్ట్, ఉపగ్రహం చుట్టూ తిరగడానికి కావలసిన అభికేంద్ర బలం. గ్రహం ఉపగ్రహంల మధ్య గురుత్వాకర్షణ బలం. అభికేంద్ర బలం, అపకేంద్ర బలాలు రెండూ దీనిపై పనిచేస్తుంటాయి. నా ఆన్సర్ 4, భ్రమణంలోనున్న వస్తువుపై. నెక్స్ట్, క్షితిజ సమాంతరానికి రహదారి లోతట్టు నుండి వెలుపల అంచుని కలుగుతున్న సరళ రేఖ చేసే కోణాన్ని ఇలా అంటారు.
గట్టు కోణం. నెక్స్ట్, ఉపగ్రహాల తొలి గమనాలు ఈ భూ ఉపరితలానికి ఇలా ఉంటాయి. ఆన్సర్ 1, స్పర్శరేఖీయంగా. నెక్స్ట్, కృత్రిమ ఉపగ్రహం భూమి చుట్టూ ఒక కక్షలో తిరగడానికి దానికి అందించే క్షితిజ సమాంతర వడిని ఇలా అంటారు. ఆన్సర్ 3, కక్షావడి. ఆస్పిరెంట్స్ అందరూ చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. టైం ఉన్నప్పుడు బుక్ తీసి మ్యాక్సిమం టైం స్పెండ్ చేయండి. టైం లేనప్పుడు మాత్రం ఇలాంటి వీడియోస్ వినడం వల్ల మీకు ఆఫీస్లో టైము సేవ్ అవుతుంది. ఇలాంటివి బ్రెయిన్లో ఎక్కడో ఒక చోట స్టోర్ అయ్యే ఉంటాయి. 2-3 సార్లు వినడం వల్ల మనకి క్వశ్చన్స్ ఆన్సర్స్ అనేవి డైరెక్ట్గా చదువుతున్నాం కాబట్టి గుర్తుండిపోతుంది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల మీలాంటి చాలామంది స్టూడెంట్స్కి వీడియో అనేది రీచ్ అవుతుంది. Thanks for watching.